Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఉమ్మడి మరియు విభజన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి 4 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన ఘనుడు నారా చంద్రబాబు నాయుడు అని ఉదయగిరి మాజీ ఎమ్మెల్యే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి అన్నారు. సీఎం చంద్రబాబు 75వ జన్మదిన వేడుకలను పురస్కరించుకొని ఉదయగిరిలోని మేకపాటి అతిథి గృహం నందు మాజీ ఎమ్మెల్యే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, ఆయన సతీమణి టీడీపీ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ శాంతికుమారీలు చంద్రబాబు బర్త్డే కేకును కట్ చేసి పండుగ వాతావరణంను తలపింపజేశారు. అనంతరం ఆసుపత్రికి వెళ్లి రోగులకు పండ్లు, రొట్టెలు పంపిణీ చేయడంతో పాటు అతిథి గృహం వద్ద భారీ అన్నదానం చేశారు. ఈ కార్యక్రమానికి ప్రజలు పెద్ద సంఖ్యలో హాజరు కాగా కూటమి నేతలు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రశేఖర్ రెడ్డి గారి నాయకత్వం, చంద్రశేఖర్ రెడ్డి గారి నాయకత్వం, శాంతికుమారి గారి నాయకత్వం, శాంతికుమారి గారి నాయకత్వం, శాంతికుమారి గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి శాంతికుమారి గారి నాయకత్వం.
ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు. మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారి భార్య మేడం అందరికీ పళ్ళు పలహారాలు ఇచ్చి మీ సంతోషం ఖర్చుల కోసం 1000 రూపాయలు డబ్బులు ఇస్తున్నారు, తీసుకోండి.
తర్వాత కూడా మళ్ళీ ఏదైనా ఉన్నప్పుడు చేస్తాం. ఓకే, జాగ్రత్త.
రండి మేడం. భర్త.
సాయం చేస్తాను ఖచ్చితంగా.
నెల్లూరు మేడం.
సింహపురా?
బాగాలేదా? ఏ జ్వరమా?
అయితే నేను
నిమ్ముందా? చల్లటి చుక్కలు
చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు ఒకసారి అట్లా చూడు.
పెరుగు కూల్ డ్రింక్స్ తాగు.
సభాధ్యక్షులు విజయ్ గారు, శాంతమ్మ గారు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, ఎదురుగా కూర్చున్నటువంటి పెద్దలందరికీ నా నమస్కారాలు. ఈరోజు మనం అందరం చంద్రబాబు నాయుడు గారి 75వ వయసు అయిపోయి 76లో అడుగుపెట్టిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేయడానికి వచ్చినటువంటి వాళ్ళ మనం అందరం కూడా నిజంగా కూడా మనమందరం కూడా ఆయనకి శుభాకాంక్షలు తెలియజేశాం. ఆయన గొప్పతనాన్ని మనం కొనియాడాం. చంద్రబాబు నాయుడు గారు 4 తూర్లు ముఖ్యమంత్రి అండి. ఒక తూరే అర తూరు కాదు, 4 టైమ్స్ ముఖ్యమంత్రి. ఎవరు లేరు ఇక్కడ అలా ముఖ్యమంత్రి అయింది ఒక్క చంద్రబాబు నాయుడు గారే. అది గుర్తుపెట్టుకోండి. నిజమే, మనకు చంద్రబాబు నాయుడు గారికి ముందు ఒక వ్యక్తి పరిపాలన చేశారు. ఆయనకి మేము చాలా అండాపుగానే చేశాం. ఆయనకి చాలా పద్ధతిగా సహకరించాం. ఎమ్మెల్యే పదవులు కూడా రాజీనామా చేసినాం. మా కుటుంబంలో అన్నీ చేసినాం, డబ్బులు ఖర్చు పెట్టాం, పార్టీ నుంచి సస్పెండ్ చేయించుకున్నాం, అన్నీ చేశాం. చేసిన మనిషికి మానవత్వం అవసరం. మేము ఎమ్మెల్యేగా ఎదురుపోయి నిలబడితే కూర్చోమని కూడా అనేది లేదు. నిలబడే మాట్లాడాలి, ఎంతసేపు మాట్లాడినా నాది ఓపిక లేక వెనక్కి రావాలి మేము. అలాంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తి మనల్ని ప్రజల్ని, ఎమ్మెల్యేల్ని అందరినీ పరిపాలించినటువంటి వ్యక్తి. ఎమ్మెల్యేలకే మర్యాద లేకపోతే ఏం పరిపాలన అండి అది? పరిపాలన తెలిసి పరిపాలించడమా, తెలియక పరిపాలించడం? ఆయన వెంబడి బృందాలు ఉన్నాయి. ఆ బృందాలలో ఒక్కొక్క ఆయన ఒక్కొక్క రకమైన వ్యక్తి. ఆ వ్యక్తులు ఇప్పుడు ఏడుండరో ఎక్కడుండరో ఆఖరికి చూడండి, తప్పు చేయకపోతే వాళ్ళ జోలికి పోరు కదా.
ఎందుకండి చంద్రబాబు నాయుడు గారి జోలికి పోవటము, ఆయన తీసుకుపోయి జైల్లో పెట్టడం అంటే మీ తండ్రి కన్నా తండ్రి అంత వయసు ఉన్నటువంటి పెద్ద ఆయన, ఆయన ముఖ్యమంత్రి చేసిన ఆయన, ఆయన ఏంటండి జైల్లో పెట్టేదా? ఆయన మీద ఏమి నెపం లేదు, పాడు లేదు. ఆయన పెట్టాలని కోరికతే పెట్టాడు పిల్ల చేస్తారు. ఆ పిల్ల చేస్తారు.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 0862624516.